హలో అండి, vadapallis kitchen నుంచి ఉషావరం చెప్తున్నానండి. ఇవాళ ఎలక్కాయ పచ్చడి చేయబోతున్నానండి. చిన్నప్పుడు మా ఊరు గుళ్ళో తిన్న ఎలక్కాయ పచ్చడి అండి. అండి నిన్న కొని తెచ్చానండి, దీన్ని కొట్టుకుందాం. ఇది ఒకదాంతో ఇది ఇది పోయిందండి. ఇదిగోండి, ఇది బాగానే ఉందండి. ఇదిగో ఇది నాకు మోసం చేసి ఇచ్చినట్టున్నాడు, పోయిందండి. గాలి తగిలేసినట్టుంది, ఎంత పోయింది. పోనోడు మరి ఆడు బతకాలి కదండి. ఎలక్కాయే అని తీసి పడేసుకుంటామండి. కాకపోతే దీనికి మనం తిన్నంత పిజ్జాలాగా, బర్గర్లాగా, మిఠాలాగా టేస్ట్ ఉండదండి. కానీ దీని పని ఎక్కువ అండి. ఇప్పుడు మన లివర్ ఉందండి, లివర్కి ఏదైనా సంబంధించిన సమస్యలు ఉన్నా, పాడైనా, లివర్లో ఫ్యాటు ఎక్కువ అవ్వకుండా కూడా అండి ఇది చాలా బాగా పనికొస్తుందండి. తమిళనాడు కాలేజ్ వాళ్ళు ఎవరో ప్రూఫ్ చేసినట్టున్నారు దీనికి. ఇది వినాయక చవితికి మనం ఏదో పాలబిల్లికి కడతాం, తర్వాత పడేస్తాం. మా చిన్నప్పుడైతే మాకు ఎక్కువ చేసేవారు ఇవన్నీ. ఇంత పెరిగేచ్చేస్తారు మా ఊళ్ళండి. ఇంత ఎత్తే ఇంత అన్నం తినేసేవాళ్ళు అండి అప్పట్లో అది. ఇదిగోండి, ఇది దీనివల్ల మనకి ఏంటంటారు, లివర్ క్యాన్సర్ అనగా మామూలు క్యాన్సర్ కూడా ఇది బాగా పనికొస్తుందండి, రాకుండా తోడ్పడుతుందండి. కానీ మనం ఇవి ఎక్కడ తింటామండి, మనకు అక్కర్లేని వస్తువులు ఎక్కువ తింటున్నామండి. ఇలాంటివి అంటారా, అసలు కొనే కొనట్లేదు, ఎవడో ఒకడో ఇద్దరు అమ్ముతున్నారండి. నేనైతే ఒక ఐదారు తెచ్చి ఉంచుకుందాం అనుకుంటున్నానండి. మన లివర్ ప్రాబ్లం నుంచి డైజెస్ట్ సరిగా అవ్వకపోయినా అట్లా అన్నిటికి కూడా. మా చిన్నప్పుడైతే కోరంతో కోరేవారండి, మాకు కోరం లేదండి. అందుకే దీంతో ఇలా తీస్తున్నానండి. ఇలాంటి మంచి వస్తువులు సీజన్లో వచ్చి పళ్ళు వదలకూడదు అసలు అండి. వీటి వల్ల ఏదో లాభం ఉంటేనే ఆ సీజన్లో వచ్చి మా రావట్లేదండి. ఇదిగోండి, ఒక మొక్క వస్తే ఎంత వచ్చిందండి.
సరే అండి, ఎంత క్లీన్గా చేశారు మా అత్తయ్య గారు.
ఈ ప ఈ ఫ్రూట్స్ గురించి ఎవరిలో పడతా లేదండి, ఇందులో ఉన్న విశేషం తెలియకండి, చేయటం రాకో నాకు అర్థం అవ్వలేదండి. నేనైతే రెండు మూడు తెచ్చుకుంటానండి. అలాగని మిమ్మల్ని తెచ్చుకోమని నేను చెప్పలేనండి, మీతో బలవంతంగా చేయించలేం కదండి ఇది ఏ పనేనని. ఇది చాలా మనం తింటే మన పిల్లలకి అలవాటు అవుతుందండి బాబు. చిన్నప్పటి నుంచి పెడితేనే అసలు ఈ ఇది ముగ్గితే అండి ఇలా తీసుకు తినేయచ్చండి. ఉట్టి చిన్నప్పుడు పాలవెల్లి కట్టేవారు కదండి వినాయక చవితికి, తినేవాళ్ళు మేమండి. అందుకని ఇది అయినంత వరకు తినటానికి ప్రయత్నించండి, కడుపుకి ఎంతో మంచిదండి. లివర్కి మెయిన్ మన లివర్ బాగుంటే కదండి కణమన్నీ బాగుంటాయి, డైజెస్ట్ బాగుంటే అన్నీ బాగుంటే మన నిద్ర కూడా బాగా పడుతుంది, లేకపోతే గడబళ్ళే గడబళ్ళండి. అందుకని అయినంత వరకు నా నేను తెచ్చుకున్నానని కాదండి, సీజన్ పండు ఏదైనా సరే తినాలండి. అన్ సీజన్ పళ్ళుకి నేను చెప్పలేను, కానీ ఇది కొంచెం ఒగరుగా ఉంటుందండి. మా కోళ్ళ చిన్న మొక్క తిని పడేసింది.
నేనైతే మటుకు ఇంకో నాలుగు తెచ్చి పెట్టుకుంటానండి ఇంట్లోనే. కమ్సే ఒక నెల రెండు నెలల వరకు తిన్నామనుకోండి బాగుంటుంది కదండి. బాగున్న వస్తువు వదులుకోకూడదు ఎప్పుడునండి. బాగుంటామంటే లాభం ఉన్నదండి మనకి. మనకి ఎందులో అయితే లాభం ఉంటుందో ఆ వస్తువుని మటుకి వాడుకోవాలండి. ఇదేనా పెద్ద ఖర్చు ఏంటండి, రెండు పచ్చిమిరకాయలు వేస్తాం, రెండు దంపులు వేస్తామండి, రోట్లో ఆడేసి తాలింపు వేసుకుంటామండి. పెరుగేసుకు తింటే మనకి బ్రహ్మాండంగా ఉంటుందండి. పచ్చడి అంటే దీన్ని రుబ్బు రోట్లు వేసి రుబ్బరండి, కొంచెం కచ్చాపిచ్చ కచ్చాపిచ్చ కొట్టేసుకుంటామండి. ఇదిగోండి పచ్చిమిరకాయలు వేసి దంచుతున్నాను ఎలక్కాయ పచ్చడిలోకి. ఇదిగోండి పిల్లలు చూస్తే ఇది ఇంతేనా అని తిన్నంటారండి, కానీ మన తెలుగు వంటలు తెలుగు రుచులు అన్నీ పిల్లలకి గుర్తు చేయాలండి. ఇందులో తింటే ఇది ఇలా ఉంటుందిరా, ఇది ఇలా ఉంటుందిరా అనండి. లేకపోతే ఇంక మన తెలుగు పదార్థాలు మర్చిపోతాము, ఆ పిజ్జాలు బర్గర్కి వెళ్ళిపోతామండి. దాంట్లో లివర్ ఫ్యాట్ ఎక్కువ, లివర్ లివర్ పాడయ్యే ఛాన్స్ ఉంది, ఫ్యాట్ ఎక్కువ ఉంటుందండి. ఇందులో ఏముందండి, నార్మల్గా వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఏముందండి, కొంచెం ఇలా దంచేసుకుంటే అది కొంచెం కూడా అది కూడా రెండు రెండు బట్టలు కచ్చపిచ్చ దంచేస్తండి. ఇందులో ఉన్న విలువను చూడండి. ఇదేంటి మీకు బాకు ఇదో పచ్చడి చేస్తుంది అనుకుంటారేమో అండి. పచ్చడిలో ఉన్న విశేషం మనం ఆలోచించాలండి, అంతేకానండి ఈ గొప్ప పచ్చడి ఏంటి అనుకోకూడదండి. ఎందుకు చెప్తున్నారండి పూర్వీకులు. ఇప్పుడు ఇది దీనికి ఎలక్కాయని ఏనుగు తింటే మీకు తెలుసు కదండి దానికి ఎలా అరుగుతుందని, కాయపలంగా ఉంటుంది ఏమో. ఆ వినాయకుడి మహిమ ఏంటో మరి నాకు తెలియదండి. ఈ కాల్పలు చూస్తే మటుకి తప్పకుండా పిల్లలకే స్కూల్కి పట్టుకెళ్ళకపోయినా ఇంటికాడ కూర్చోబెట్టినప్పుడు, ఇంటికాడ ఉన్నప్పుడు చేసి తప్పకుండా తినిపించండి. మాంసం చేప మనం తినిపించక్కర్లేదండి, రుచిగా ఉంటే అలా తినేస్తారు. కానీ ఇలాంటి వస్తువులు తినరు కదండి, తినిపించాలండి. మనకి ఎన్ని రకాలు ఉన్నాయి మన పద్ధ పాత పద్ధతుల వంటలన్నీ. ఇప్పుడు గుమ్మడికాయ పులుసు అనగా ఇలాంటి గమ్మున తినట్లేదు ఎవళ్ళోనండి. పెట్టాలండి, గుమ్మడికాయ కూడా ఎంతో మంచిది అంటారండి. అందులో ఎలక్కాయ అయితే మీకు ఈ సీజన్లో తప్ప ఉట్టప్పుడు దొరకదు. గుమ్మడికాయ గుమ్మడికాయ అన్నీ ఉట్టప్పుడు దొరుకుతాయండి. అందుకే నేను ఇది కావాలని తెచ్చుకున్నాను. ఇంకో నాలుగైదు కాయలు తెచ్చుకుని ఇంట్లో ఉంచుకోవాలండి దొరికినంత వరకు. ఏదో ఒక అటుతో స్వీట్లు వేసి వేయలేము మనం అండి, అంతా బోల్డు రేట్ అండి. ఇదిగోండి ఇది కూడా ఇలా వేసుకుని అమందస్తా ఉంటే అమందస్తాలు ఏది ఉంటే అందులో వేసుకునండి చేసుకోండి మీరు కూడాని. పెద్ద ఏమీ మెత్తగా అక్కర్లేదండి, కచ్చబిచ్చ. మేము ఈ వీడియో తీయటానికి చాలా ఇబ్బంది అవుతుందండి, ఎందుకంటే మా మనవడు పరుగులెట్టించేస్తాడండి. ఒక్కోసారి ఒక ముక్క చెబుతాను, ఒక ముక్క ఇంకో దాంట్లోకి వెళ్తున్నామండి. ఎందుకంటే అండి భయం అండి, ఆడు ఏ చేతులైనా తలుపు సందులో పెట్టేసుకుంటాడేమో, ఏదన్నా అవుతుంది. మన ఆతృతలో కూడా సరిగ్గా చేయలేకపోతున్నామండి. అలా ఏమైనా అక్షర లోపాలు ఉంటే కనుక మీరు కొంచెం పెద్ద మనసుతో మన్నించండి. ఎందుకంటే ఈ టాపిక్ మొదలెడతా ఉన్నాడు వస్తే ఆ టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఎందుకంటే నాడు కడాయి లాగేస్తాడు, ఇది లాగేస్తాడు, కాళ్ళు తలుపులు ఎత్తే ఏ చేతులు పడిపోతాయి, ఏ కాళ్ళు పడిపోతాయని మా ఇంట్లో కొంచెం ఎక్కువే భయం అండి ఈ విషయంలో అయితే అండి. అందుకే అలా అయిపోతుంది. ఇదిగోండి ఉప్పు వేసుకుంటున్నాను కా తగినంత. ఎంత పడుతుందో తెలియదు కదండి, చూసి వేసుకోవాలి. ఇగో పచ్చిమిరపకాయలు కూడా పక్కెట్టుకున్నానండి, దీనికి ఎంత అవసరం అంత వేసుకుందాం. నేను ఇప్పుడు గ్యాస్ చేసింది ఒకటండి, మా చిన్నప్పుడు పచ్చళ్ళు బాగా కారం కారంగా చేసేవారండి. ఈ కారం తిన్న తర్వాత ఎప్పుడైనా చూడండి నోట్లోంచి కప్పం వస్తుందండి బయటికి. నేను నేను మా ఫ్రెండ్ దగ్గర కూర్చుంటే చికెన్ కొట్టులోని ఇదే టాపిక్ వచ్చిందండి. దీనివల్ల ఇప్పుడు ఏంటంటే ఏదో తినేస్తున్నాం, పైన థమ్స్అప్ తాగేస్తున్నామండి కారం పెట్టకుండాని. కానీ ఆ కారం తినటం వల్ల మనకి ఛాతీలో కఫం అన్నది ఉండకుండా బయటకు వచ్చేస్తుందని నిన్న అర్థమైంది మాకండి. మేము అన్ని నవ్వుకున్నాం. నేనే అన్నానండి, మీరు ఎప్పుడైనా సరే మాంసం చేపలు తిని మీరు ఐస్ క్రీమ్ కానీ ఏది తినకండి, ఓ కారం కారంగా తింటే పాతకాలపు వాళ్ళు బాగా కారాలు ఎక్కువ వేసేవారండి. మా అమ్మాళ్ళు అయితే వేసేవారండి. నేను చూస్తున్నాను, మాది భీమవరం అన్నని చెప్తున్నాను కదండి, మళ్ళీ మళ్ళీ అంటాం కాదండి. వేసిన తర్వాత ఇది తిన్న తర్వాత వేసేవారు ఎంత ఊరికి ఎంత వేసేవారు, ఇంత అన్నం కలిసిపోయేదండి, చక్కగా తినేసేవాళ్ళు. ఆ తర్వాత కారం తిన్నాక ఎప్పుడైనా సరే మీరు చూడండి కఫం వస్తుంది బయటకండి అంటే కనుకండి. అది ఆ విధంగా ఒక మెడిసిన్ అయ్యింది చూడండి. అది కారం తినటం వల్ల పచ్చిమిరపకాయ కారం అంత పర్వాలేదండి, తినొచ్చండి. ఎండుమిరపకాయ కారం ఎక్కువ తింటే కడుపులో మంట పుడుతుంది, గ్యాస్ట్రిక్ ఏదన్నా ఉన్నా అల్సర్లు అవి ఏమన్నా ఉన్నా కానీ భయం అండి, అది చూసుకోండి మీరు. నేను నేను గ్యాస్ చేసిన కాడికి నేను మేము కూర్చుని అనుకున్నామండి ఒకరికొకళ్ళు, నాకే వచ్చిందండి తాటు. ఎప్పుడైనా మనకి చూడండి మాంసం కూర కానీ చేపల కూర కానీ తింటే మా బెంగాల్ తరపు అనేవారండి, జార్ఖండ్ తరపు, ముక్కులోంచి కళ్ళులోంచి ఎప్పుడు ఒకటి నీరు రాదు, అది తిన్న మజా రాదు అనేవారండి. అది తిన్నాక అప్పుడు చూడండి మీరు అంటుంటే దానికి అదే కప్పం బయటకు వస్తుందండి. ఇప్పుడు మేము కూర్చున్న వాళ్ళ అమ్మాయికి ఆస్మా జబ్బు అండి, దాని గురించి నేను అన్నాను అనమాట. బట్టలు ఇప్పుడు చలికాలం బాగా వేసుకుని ఉండాలి, లేకపోతే ఇలా తేడా చేసేస్తున్నాయి అనేసి. అప్పుడు వంటల గురించి వచ్చి నేను అప్పుడు అన్నాను, మా చిన్నప్పుడు ఇలా ఉండేవారు, అప్పుడు అంతంత కూరలు ఎక్కడ ఉండేవారండి, ఇప్పుడు పెట్టినంత పిల్లలు తిని ఇప్పుడేమో తినటానికి ఇష్టపడట్లేదు. మాకైతే పళ్ళుల్లో పెడితే శుభ్రంగా తినేవాళ్ళు, ఇంత కూర ఎత్తే సరిపోయేది మాకండి, శుభ్రంగా ఇంత అన్నం కలుపుకు తినేసేవాళ్ళు అండి, ఇంక అయిపోయేది అన్న, దాంతో ఇంక అయిపోవటమే అండి, ఇంక అడగటం ఉండదండి. ఇదిగోండి ఉప్పు అయితే చూద్దాం సరిపోతుంది. దీంట్లో తాలింపు వేసుకుంటామండి.
కారం ఉందండి, ఒగరొగరుగా ఉంది. ఆ ఒగరుగా ఉండటమే మనకి బాడీకి మంచిదండి. లివర్కి కాస్కరికి మనం లివర్లో ఫ్యాట్ కానీ ఏమీ లేకుండా లివర్ని సరైన కంట్రోల్లో పెడుతుందండి ఇది. నేనైతే తెచ్చుకుంటున్నాను రెండు మూడు అండి. మీరు కూడా తెచ్చుకుని ఉంచుకుని మీ పిల్లలకి అలవాటు చేయండి మెయిన్ అండి. పిల్లలు తింటేనే మన ఇప్పుడు చూసారు మీరు, ఇప్పటికే అసలు ఎలక్కాయలు ఎక్కడ రెండు చోట్ల అమ్ముతున్నారండి. ఎక్కడి నుంచి తెచ్చానుకుంటున్నారండి? హౌసింగ్ బోర్డుకి వెళ్ళి తెచ్చానండి. ఇక్కడ ఎక్కడ కనిపించకపోతే నేను ఏమో యూట్యూబ్ చేశాక కొంచెం ఇంట్రెస్ట్ పెరిగిపోయిందండి. మీ అందరితోని మెప్పు పొందాలని, మీ అందరితోని మెప్పించుకోవాలని. ఏమో ఏమవుతుందో చూద్దాం. మీ అందరూ నన్ను ముంచుతారో తె తెలుస్తారు అండి. ఏదైనా మంచి అండి. కొన్నాళ్ళకి ఇప్పుడు కాకపోతే కొన్నాళ్ళకైనా నేను చెప్పిన నచ్చుతాయని అనుకుంటున్నానండి. నేను ఎక్కువ ఎందుకంటే అండి బంగాళదుంపతోని పంచదారతో చేయట్లేదు, మైదాతో అండి. హెల్త్ దృష్టిలో పెట్టుకు చెయ్యాలనేసి అండి. ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించాలంటే ఎలాగైనా సంపాదించవచ్చండి. కానీ ఒక ఉపయోగపడే దాని గురించి ఎత్తే నలుగురికి మన వల్ల లాభం ఉందంటే అది అప్పుడు డబ్బులు సంపాదించే ఆనందం వేరండి. ఏదో పది రూపాయల కోసం పది టప్పాలు కొట్టి మీతో నేను డబ్బులు సంపాదింస్తే అది నాకు నచ్చదండి. ఇదిగోండి కారం కారంగా చేస్తున్నాను నేనునండి. దిమ్మ తిరగాలి అందరికీ నండి. మా ఇంట్లోకి ఎలక్కాయ పచ్చడి తిని ఇదండి. సరే అండి, ఇంకా దీన్ని తాలింపు పెట్టుకుంటే ఇంతే అండి. జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, నాలుగు ఎల్లుల్లిపాయలు ఇవన్నీ తాలింపు పెట్టేసి లాస్ట్ ఫినిషింగ్ టచ్ పెరుగండి. ఇంట్లో తోడి పెరుగు ఉందండి కమ్మగడిదే, అది వేసేస్తాం అంతే. కారం ఉండాలన్నమాట కొంచెం, చూద్దాం. ఇదిగోండి తాలింపుకి ఇగోండి మినపప్పు అండి, ఎలక్కాయ పచ్చడి తాలింపుకండి. మా చిన్నప్పుడు మా గుళ్ళో పో బియ్యం ఇస్తారండి కార్తీక మాసాన్ని. ఆ వేపనూలు చేసేవారండి. మా పాలకూడలు ఎవరు చూసినా గుర్తుపడతారండి. చాలా కమ్మగా ఉండేదండి వాళ్ళు చేసిన పచ్చళ్ళు. అంటే కొంచెం కొంచెం ఉండేది కదండి, మరీ టేస్ట్ అనిపించింది. ఇంత ఇచ్చేవారండి, అదే అందరికి చుట్టుపక్కల పెంచేవారు అమ్మాళ్ళని, అంత బాగుండేదండి. ఇప్పుడు మన ఇంగు వేసుకుంటారండి నాటు ఇంగువ ఏంటనుకుంటున్నారండి, మనకు కడుపు శుద్ధి కూడా అవుతుందండి. బాలింతరాలు అప్పుడు ఇంగువ వేస్తారు, ఎందుకు వేస్తారండి? ఏమన్నా కుళ్ళికో ఇవి ఉంటే ఇక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు, కరివేపాకు, మినప్పప్పుని ఎల్లిపాయలు వేసామండి. వేసుకుందామండి. ప్రతి తాలింపులోనూ ఏదో విశేషం ఉంటుందండి, ప్రతి తాలింపులోనూనండి. మూర్ఖంగా వాదింటే మనం ఏం చెప్పలేమండి, కానీ ప్రతి దాంట్లోని మన పూర్వీకులు చేసిన ప్రతి దాంట్లోని ఏదో ఒకటి ఉంటుందండి, లేకుండా ఉంది. కొద్దిగా మనం కూడా ఇంగు వేసుకుందామండి, పొట్ట శుద్ధి అవుతుందండి. ఇంగు వాసన స్మెల్ కూడా బాగుంటుందండి. ఆ బ్రాహ్మణులు ఇచ్చిన కూర గుర్తు వస్తుందండి ఇప్పుడు. ఇదిగోండి పెరిగేసి పచ్చడి అంటున్నాను కదండి, పెరుగు అయితే వేసానండి. ఈ పెరుగు అచ్చకాస పడుతుందండి ఇందులో అండి, ఎక్కువే పడుతుందండి పెరుగు.
ఇదిగోండి కొంచెం చల్లారుతున్నానండి. చల్లార్చి వేసుకుంటే ఇదిగోండి అదిగోండి. ఇవన్నీ ఆయిల్ తక్కువ ఫుడ్లు అండి, విటమిన్లకి విటమిన్లు అండి. మన లివర్ అంతా బాగుంటే కదండి, మన బాడీ అంతా బాగోవాలంటే లివర్ మెయిన్ అండి. డైజెస్ట్ బాగా అయ్యి మనం తిండి తినగలిగితే కదండి బాగుంటుంది. కావాలంటే పెరుగు ఇంకో కొంచెం వేసుకోవాలండి. శనగపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ నాకు మాకు పట్ట పట్టలాడుతుందని పళ్ళు కింద ఇష్టపడరండి. ఇదిగోండి, ఇదిగో పెరుగుతో పెరుగు పచ్చడి తయారండి. కావాలంటే మనం ఇంకెంత కావాలంటే అంత పెరుగు వేసుకోవచ్చండి, అది మన ఓపికండి. ఇదిగోండి మా ఇంట్లో గట్టి పెరుగండి, తున్నించి పంపారు మా అయ్యం కూడా అండి పాలు, ఆ పెరుగేస్తున్నాము. కావాలంటే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు, మనం కావాలంటే వేద్దామండి. పసుపు కూడా చిటికెడు వేస్తే మీ అందరికీ వంటల రుచి ఎలా ఉన్న కారాలు బాగుండి నీసు మాంసాలు అయితేనే ఎక్కువ చూస్తున్నారండి. అందుకే ఈ పసుపు మీ తృప్తి కోసం వేస్తున్నానండి. మనం తిన్నది ఏం తిన్నాం అది చూసుకోవాలండి, క్వాలిటీ ఉందా లేదానండి. ఇదిగోండి ఎలక్కాయ పచ్చడి ఫైనల్గా తయారైందండి. మీరు కూడా చేసుకోండి. నేనైతే బాగున్నదంటే హాస్పిటల్కి మనం ఎలా పరిగెడుతున్నామండి, అలా బాగున్న దానికోసం నలుగురు పరిగెట్టి తెచ్చుకుని ఇంట్లో ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకుని ఇంకో నెల తర్వాత అయినా ఒకసారి చేసుకుంటే లివర్ లివర్కి బెనిఫిట్ అండి. లివర్ బెనిఫిట్ అంటే మన పొట్టలో ఉన్న బ్యాంకుకి బెనిఫిట్గా ఉంచుకుంటేనే మనం బాగా జీవితం బతకగలమండి. అందుకనేసి మీరు కూడా చేసుకుంటారని ఆశిస్తున్నానండి. నేను యూట్యూబ్ ద్వారా డబ్బులు కాదు సంపాదించండి, మీరు ఒక్కళ్ళన్నా చేసుకుని ఆ అమ్మ మీరు చెప్పిన పచ్చడి బాగుంది అన్న రోజుని నేను కోటి రూపాయలు సంపాదించినట్టండి. నాకు నా సిల్వర్ బటన్ కావాలి, నా గోల్డ్ బటన్ కావాలనుకోలేదండి. మా వాళ్ళందరి ముందు నా పరువు పోకుండా ఒక పదివేలన్నా నేను తెచ్చుకోగలిగితే దీని మీద చాలండి. నాకు ఏం సిల్వర్ బటన్ గోల్డ్ బటన్ వాటి మీద ఆశలు లేవండి. నా టైం పర్ కోసం పెట్టుకునే కిచెన్ ఇది. మీరందరూ నాకు అది నిలబెడతారని ఆలోచిస్తున్నానండి.